Secunderabad ganesh temple దాదాపు 200 సంవత్సరాల కిందట ఉన్న టెంపుల్ ఇది. ఇది ఇక్కడ ఎలా నిర్మించారో మనం ఈరోజు తెలుసుకుందాం. రామ్ రామ్ అందరికీ, welcome to my YouTube channel. Railway station పక్కన ఉన్న మన గణేష్ టెంపుల్కి ఈరోజు వచ్చానన్నమాట. సో నేను చాలాసార్లు అక్కడ నుంచి వెళ్ళినా కానీ లోపలికి వెళ్ళలేదు. ఈరోజు వెళ్ళిన మార్నింగ్ వ్యూ ఎక్సలెంట్ ఉంది. 9 o'clockకి 8 o'clock అట్లా వెళ్ళండి, వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది మార్నింగ్ మార్నింగ్. సో ఫోన్ లోపలికి అలో ఉంటుంది కానీ వీడియో తీయనియరు అన్నమాట. అందుకే నేను బయట నుంచి తీసిన. సో మనం లోపలికి వెళ్ళే ముందు మన చెప్పులు జాగ్రత్తగా పెట్టుకోవాలి కాబట్టి పక్కన లాకర్స్ ఉంటాయి. 5 రూపీస్ ఇస్తే ఆయన మనకు టోకెన్ ఇస్తాడు. ఆ టోకెన్ తీసుకొని మనం చెప్పులు ఆడబెట్టి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇట్లా లోపలికి వెళ్ళాలి. సో మనం లోపలికి వెళ్ళే ముందు మనకి నోమాలు కానీ ఏమన్నా చేయించుకోవాలి టెంపుల్లో, మనకు మంచి జరగాలి అని అంటే అక్కడ మనకి లిస్ట్ ఉంటుంది అన్నమాట. ఏ దేనికి ఎంత ఉంటుంది అని ప్రైజెస్తో పాటు అక్కడ మనకు ఉంటుంది అన్నమాట. ఈ టెంపుల్కి చాలామంది వస్తారన్నమాట. సో ఇక్కడ ఏదైనా కోరుకుంటే కోరికలు తీరుతాయి అన్నమాట. సో చాలామంది చెప్పారు. నేను అక్కడ అడిగిన చాలామందిని, అక్కడ పూజారిని అడిగిన, వీడియో తీయొచ్చా అని కూడా అడిగినా వద్దు అన్నాడు. సో దీని విశిష్టత ఏంటి అంటే దాదాపు 200 సంవత్సరాల క్రితం ఇది ఉన్నదంట. ఈ దేవాలయం ఎట్లా రూపొందించారంటే
1824లో
మద్రాసులో సైనికులు ఒకరోజు మంచినీటి కోసమని బావిని తవ్వుతుంటే అక్కడ వినాయకుని విగ్రహం బయటపడింది అన్నమాట. ఆ విగ్రహాన్ని తీసుకొని దాన్ని ఒక అందంగా మంచి దేవాలయంగా వాళ్ళు నిర్మించారు అన్నమాట. ఇక్కడ ఈయనతో పాటు 1932లో శ్రీ నవగ్రహ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ ఆంజనేయ, శివయ్య వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉండేదన్నమాట. సో ఈయన ఇక్కడ విశిష్టత ఏంటి అంటే మెయిన్గా చెప్పాలి అంటే ఈయన చతుర్భుజాకారంలో కుడి చేతిలో అంకుశము, ఎడమ చేతిలో డమరుక పాశం కలిగి ఉంటాడు. ఈయన కటి మోకాలుపై ముద్రలో బోర్లించుకొని ఎడమ చేతిలో బిజాపూర ఫలం కలిగి ఉంటాడన్నమాట. ఈయన చంద్రవంక వైపు సూర్యబింబం కలిగి కుబేర స్థానం అంటే ఉత్తరం వైపు వేళ్ళు మూషికగారుడై వెలిసిన విఘ్నేశుడు ఈయన. ఈయన ఇక్కడ విభిన్నంగా ఉంటాడన్నమాట. సో అదే ప్రత్యేకత, అనుకున్నది కోరికలు తీరుస్తాడన్నమాట. ఇక్కడ నవరాత్రులు మాత్రం ఎక్సలెంట్ జరుపుతారు. మీకు వీలుంటే ఒకసారి విజిట్ అవ్వండి, మీకు కూడా తెలుస్తుంది. నాకు తెలుసు నువ్వు చాలాసార్లు అక్కడ నుంచి వెళ్ళి ఉంటావు కానీ లోపలికి వెళ్ళలేదు. అనుగ్రహం ఉండాలి మనం ఏం చేయాలి అన్నా. అర్థమైంది కదా.